ప్రతి ఒక్కరి జీవితంలో గుర్తుండే తీపి జ్ఞాపకాలు చిన్నతనంలోనే ఉంటాయి. తను చదువుకునే రోజులు, చేసే అల్లరి, స్నేహితుల కోసం చేసే ఫైటింగ్లు, వారితో కలిసి ఆడిన ఆటలు, చిన్న చిన్న గ్యాంగ్లు, అవన్నీ ఓ మధురమైన క్షణాలు. మళ్ళీ అవన్నీ గుర్తు చేసుకుంటూ నేడు చౌడేపల్లి జెడ్పీ హైస్కూల్ నందు పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు సంవత్సరం ఎస్ఎస్ఎల్సి పూర్వపు విద్యార్థులు చౌడేపల్లి విజయవాణి స్కూల్ నందు అరవై ఏళ్ల తర్వాత కలుసుకొని ఆనందంగా గడిపారు. చిత్తూరు జిల్లా చౌడేపల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల అరవై ఐదు అరవై ఆరు ఎస్ఎస్ఎల్సి పూర్వపు విద్యార్థులు బ్యాచ్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. దాదాపు సంవత్సరం నుంచి విజయవాణి ఎండి నాయని చంద్రశేఖర్ మూర్తి తన ఫోన్ సంభాషణతో మిత్రులందరూ నేరుగా ఒకరికొకరు పరిచయం చేసుకుని ఈ కార్యక్రమం నిర్వహించుకున్నారు. అప్పట్లో వారికి విద్యాబోధన చేసిన ఉపాధ్యాయులను, గురువులను తలుచుకొని వారిని కొనియాడారు. చదువు అనంతరం వివిధ ప్రాంతాల్లో స్థిరపడ్డవారు ఏడు పదుల వయసుతో సంబంధం లేకుండా ఎన్నో ఏళ్ల తర్వాత ఒకరినొకరు కలుసుకొని మధుర జ్ఞాపకాలను తలుచుకుంటూ సంతోషంగా గడిపారు. చదువుకున్న రోజుల్లో కొన్ని సంతోషాలను గుర్తు చేసుకుంటూ సందడి చేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ తమలాంటి ఎంతో మంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి తీర్చిదిద్దిన గురువులు కీర్తిశేషులుగా మిగిలిపోయారని, వారు ఈ సందర్భంగా కలిసి ఉండి ఉంటే సంతోషానికి అవధులు ఉండేది కాదని అన్నారు.
కుంచి ప్రకాష్, పెద్దపురపల్లి, కంచి, సెటిల్డ్ తిరుపతి. చెన్నారెడ్డి, చింతమాగులపల్లి. సుబ్రహ్మణ్యం,
స్థానికం సుబ్రహ్మణ్యం, చౌడేపల్లి.
చౌడేపల్లి, అమ్మవారి గుళ్ళో పూజారి. చెప్పు స్వామి.
అవంతా ఏం అక్కర్లేదు, అందరికీ తెలుసు.
బెంగళూరులో ఉన్నాను, రిటైర్డ్ హై స్కూల్ హెచ్ఎం. చాలకపోతే వాడిని పిలిచి.
నా అట్లే ఉన్నాను సార్.
కుంచి చెన్నప్ప, దిగువపల్లి.
అన్నా ఫోన్ అట్లా చూడండి, ఫోన్ కింద పెట్టండి, మళ్ళీ చూద్దురు.
దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. వెలుగుచున్న సూర్యుణ్ణి మబ్బు మూయును, వెలుగుచున్న సూర్యుణ్ణి మబ్బు మోయును, మనిషి తెలివి అనే సూర్యుణ్ణి కోపం మోయను. వయసు గలిగి ఈసగలిగి మదము హెచ్చితే, వయసు గలిగి ఈసగలిగి మదము హెచ్చితే అంత మనిషిలోని దేవుడే మాయమగునిలే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, పెరిగి పెరిగి పిల్లలే పెద్దలవుదురు, ఆ పెద్దలు కలహిస్తే చిన్న ఊదురు. మాయ మర్మమేలేని బాలలందరూ ఈ భూపైన వలసిన పుణ్యమూర్తులే. పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. మా మా ఆయన కూడా టీచర్గానే ఉన్నారు. ఆయన చనిపోయిన తర్వాత నేను పిల్లలను వృద్ధికి తెచ్చి మా పిల్లలు కూడా టీచర్లుగా చేశాను. తర్వాత మా అబ్బాయి కూడా ఆడిటర్గా వర్క్ చేస్తున్నాడు తిరుపతిలో. వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇప్పుడు వాళ్ళను చదివించుకుంటూ నేను హ్యాపీగా ఉన్నాను.
మేడం ఈ
సంతోషంగా ఉంది మాకు. నాకు బాధ అంటూ ఏమి లేదు, హ్యాపీగా ఉండాలి. పిల్లలు పెంచుకుంటూ వీళ్ళ మన క్లాస్మేట్ అందరినీ కలిసి ఒక పండగ రోజుగా జరుపుకుంటున్నాము.
ఓకే సార్. ఒక్క నిమిషం పాస్ చేయి, పాస్ చేస్తున్నావా?
ఈ ఇక్కడ సమావేశపరిచినందుకు వాళ్ళు కృతజ్ఞత తెలియజేస్తున్నారు.
ఓకేనా?
గుర్తులా ఇన్ని సంవత్సరాల తర్వాత కలుసుకున్న తర్వాత చెప్పలేనంత సంతోషంగా ఉన్నాను నేను. ఆనందం ఇంకా మాటల్లో చెప్పలేము. అది నా జీవితం అంతా బాగానే గడిచింది, ఇప్పటికీ సంతోషంగానే ఉన్నాను. మా మిత్రులందరినీ అంటే మగవాళ్ళు ఎవరు నాకు గుర్తులేరు, ఆడవాళ్ళం ఐదు మంది కలిసాను.
థర్టీ మెంబర్స్ ఉంటారు.
నేను, సుబ్బమ్మ, పద్మ, పద్మావతి.
Okay, right sir.
Ninety sixth batch ఇక్కడ సబ్సిక్వెంట్గా తిరుపతికి వెళ్ళి తిరుపతి చదివి ఇప్పుడు అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను తిరుపతిలో. ఈ ఈ కలయిక కారణం ఎవరు అంటే చంద్రశేఖర్. You must congratulate Chandrasekhar for having allowed to come together and meet together. ఆయన లేకపోతే మేము కలిసేవాళ్ళం కాదు, ఒకరినొకరు చూసుకునేవాళ్ళం కాదు.
ముందు కృష్ణమూర్తి ఉన్నప్పుడు కూడా కలిసింది.
నేను ఇక్కడ ఉండేవాళ్ళలో ఇక్కడ ఉండేవాళ్ళు చూసిన వాళ్ళు, నేను చూసిన వాళ్ళు ఒక ఐదారు మంది చెప్తే ఈ ముప్పై మంది ఉంటున్నారు. ముప్పై మందిలో ఇరవై ఐదు మంది నేను చూడలేదు ఈ యాభై సంవత్సరాలు అరవై సంవత్సరాలుగా.
ప్రతి ఒక్కరికి అదే అనుభవం.
కాబట్టి ఆ అకేషన్ కల్పించిన దానికి I must congratulate the organizer, especially Chandrasekhar and K C Naidu.
ఇది యాభై ఎనిమిది సంవత్సరాల తరువాత మిత్రుల కలయిక. అంటే డెబ్భై ఆరవ సంవత్సరంలో మిత్ర బృందం ముప్పై ఐదు మంది మిగలగా ఇరవై తొమ్మిది మంది ఇక్కడ కలవడానికి అవకాశం కలిగింది, దాదాపు ముప్పై. మరో విషయం ఏమంటే, గురు పూజోత్సవం, గురువులను సన్మానించడం మిత్రబృందం చేసే పని. కానీ ఒక్క గురువు కూడా పూజించడానికి లేకపోవడం మా దురదృష్టం. కానీ గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కనిపించిన ఆ గురువులు గురువులకు వారి ఆత్మలకు శాంతి కలగాలని, వారి ఆశీర్వాదం మాకు ఉండాలని వారిని కోరుకుంటూ ఈ మిత్ర బృందం కలు కలుసుకోవడం చాలా అమోఘమైనటువంటి విషయం. మాటలు చెప్పడానికి కూడా రావటం లేదు. కారణం ఏమంటే, అరవై ఐదు అరవై ఆరు మార్చిలో ఎస్ఎస్ఎల్సి చదివిన తరువాత మేమెవ్వరూ ఏ రకంగానూ ఇంతమంది ఒక్కమారుగా కలిసిన సందర్భమే లేదు. ఆ సందర్భం భగవంతుడు ఇచ్చినందుకు సంతోషిస్తూ ఆయనకు కృతజ్ఞతలు తెలుపుతూ, వచ్చిన మిత్రులందరికీ అభినందనలు తెలుపుతూ, మరో మాట గతంలోనే ఇంతకు మునిపే చెప్పడం జరిగింది. వృక్షో రక్షతి రక్షితః, ధర్మో రక్షతి రక్షితః.